అండ్ ఇంకా ఏమన్నావు నువ్వు, క్రీమ్ క్రీమ్ అనేది ఉంటే కోపం తగ్గుతుందా భర్తకి అని చెప్పి అన్నావు కదా. So first of all cream అనేది ఏంటిది? అది ఒక అమ్మవారి యొక్క బీజాక్షరం, కాళీ అమ్మవారి యొక్క బీజాక్షరం. అది అది ఎక్కడి నుంచి తీసుకున్నారు? వేదాల నుంచి, శాస్త్రాల నుంచి అమ్మవారికి సంబంధించిన ఒక బీజాక్షరం అది. అది జపించడం వల్ల దాని యొక్క ఫలితాలు ఉంటాయి. అట్లా ప్రతి ఒక్క దేవతకి వాటి వాళ్ళ వాళ్ళ ఒక బీజాక్షరాలు ఉంటాయి. అవి ఇవి తెలియదు నీకు. నీకు మామూలు అక్షరాలే రావు, ఇక నీకు బీజాక్షరాలు ఏం అర్థమవుతుందో చెప్పు. ఇష్టం వచ్చినట్టుగా నీకు తోచింది మాట్లాడడం తప్ప నీకు ఏం తెలుసు అని వీటి గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మహర్షి వారు అంటే ఎవరు అనుకున్నావు? ఆయన నాలుగు వేదాలను చదివిన అతను, నాలుగు వేదాలని పరిష్కృతం చేసిన అతను. సో మరి నిజంగానే చదివారా లేదా, దానికి ఏంటి ప్రూఫ్ అని అడగొచ్చు. సో ఇప్పుడు ఇది నీకు ఛాలెంజ్, నువ్వు రా మహర్షి వారి ముందు కూర్చో, వేదాలను నువ్వు వేదాన్ని అడుగు, స్వామివారు దానికి సమాధానం చెప్తారు, అర్థం చెప్తారు. మరి నువ్వు నీకు ఆ నాలుగు వేదాలు ఏమేమి వేదాలు కూడా నీకు తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నీకెందుకు అబ్బా ఇవన్నీ? ఒకటే రోజు వన్ మిలియన్ శివుడే దేవాదేవుడు అనే బుక్స్ని పంచారు మహర్షి వారు ఒక శివరాత్రి అప్పుడు. సో అది ఒక రికార్డ్ ఎక్కింది, గిన్నీస్ వరల్డ్ రికార్డులో కూడా మహర్షి వారి పేరు ఎక్కించారనమాట ఆ ఒక సేవ చేసినందుకు. కానీ తర్వాత మహాపీఠంలో వెయ్యికి పైగా శివలింగాన్ని ప్రతిష్ఠ చేసారు, వెయ్యికి పైగా శ్రీచక్రాన్ని ప్రతిష్ఠ చేసారు, ఎంతో మందికి అన్నదానం చేస్తున్నారు. మహర్షి వారిని నువ్వు వేణుస్వామితోని తర్వాత నిత్యానంద స్వామితోని కంపేర్ చేస్తున్నావు, కానీ అసలైన వివేకానంద స్వామి లాగా. సో ఎట్లయితే వివేకానంద స్వామి ఒకప్పుడు నాలెడ్జ్ని షేర్ చేశారో, హిందూయిజాన్ని నిలిపారో, అట్లా ఈ కాలంలో మహర్షి వారు చేస్తున్నారు అదే పనిని. ఆ ఆ కాలంలో కూడా అంతే, వివేకానంద స్వామి వారు ఎన్ని మంచి కార్యాలు చేసినా ఎవరు ఆయన పట్టించుకోలేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు ఆయనకు విలువ ఇవ్వలేదు. సో ఆయన సమాజంలో వంద సంవత్సరాల తర్వాత కానీ ఆయనకి ఆ ఒక ప్రఖ్యాతి రాలేదు. సో మహర్షి వారి విషయంలో కూడా అంతే, ఇవాళ తెలియకపోవచ్చు ఎవరికి, ఇవాళ ఎవరికి ఏ చేయకపోవచ్చు, కానీ ఏదో ఒక నాడు కొన్ని ఇయర్స్ తర్వాత తప్పకుండా అందరూ తెలుస్తుంది ఆయన ఒక వాల్యూ ఏంటి, ఆయన గొప్పతనం ఏంటి అనేది. రమణానంద మహర్షి వారు ఏదో సాధారణ గురువు అనుకుంటున్నావా? రెండు మూడు బుక్స్ చదివేసి ఏదో తోచింది చెప్పేవాడు అనుకుంటున్నావా? చతుర్వేద జ్ఞాన బ్రహ్మ సిద్ధగురు జగద్గురు శ్రీ రమణానంద మహర్షి వారు ఆయన. ఆషామాషి అనుకుంటేవా?
Dasari vignan కాదండి వాడి పేరు, దాసరి అజ్ఞానం అనొచ్చు మనం.
ఆ!
ఎందుకంటే వాడు ఒక వేస్ట్ ఫెలో, వాడొక చీప్ ఫెలో, వాడొక ఫన్నీ ఫెలో, ఇన్నున్నాయి వాడి మీద మాట్లాడటానికి.
ఆ! ఆ! అవును. సో ఆ!
ఎందుకంటే తను మరి దేనికి వచ్చాడో, మన కర్మగాలి ఇంటర్వ్యూలకు వస్తూ ఉంటాడు.
ఆ! ఆ! అవును.
ఆ పిలిచే యూట్యూబర్లు కానీ ఉండాలి, ఎందుకు పిలుస్తారు అనేది, ఛానల్స్ ఎవరైతే ఉన్నారో.
అవును. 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 అంటే ఆయన ఏంటంటే ప్రతి ఒక్క విషయాన్ని ఏదో దగ్గరుండి ఆయన చూసి ఆయనే దాన్ని మధ్యలో ఆయనే ఏలు పెట్టి గెలికినట్టు చెప్తా ఉంటాడు.
ఒక పంది బురదలో దొల్లినట్టు యూట్యూబ్ ఛానల్స్లోకి వచ్చి దొల్లుతాడు అనమాట.
ఆ! ఆ!
ఆయన ఇవాళ మార్నింగ్ ఇవాళ మార్నింగ్ Arrest చేశారు వాడిని.
సో, అంటే అంత నెగటివిటీ. ఆ!
వాడు అక్కడ పోలీస్ స్టేషన్లో ఉండటం సేఫ్. వాడు కానీ బయట తిరిగితే ఖచ్చితంగా దేహశుద్ధి చేస్తారు వాడికి.
హ్మ్. ఆ! అవును. అవును.
ఎవరని తెలియకుండా కొట్టేసి వెళ్ళిపోతారు కూడా.
కొడేస్తా. హ్మ్.
వాడికి ఏమని డబ్బు ఎవరి దగ్గర డబ్బులు తీసుకోబట్టే అంత వాగుతున్నాడు. అది ఎవరిచ్చారనేది పక్కన పెడితే ఎవరి దగ్గర పెయిడ్, ఒక పెయిడ్ కుక్క అనుకోవచ్చు.
అవునవునవును. అవును. హ్మ్. హ్మ్.
ఆ పెయిడ్ కుక్క బౌ బౌ అని మరిగినంత మాత్రాన వీళ్ళకేమి కొండకేం చేటు కాదు కుక్క మురిగినప్పుడు.
ఆ! చెడు కాదు. అవును. అవును. అవును.
సో అంతే, వాడు ఆటోమేటిక్గా మొరగడానికి వచ్చాడు డబ్బులు తీసుకొని.
హ్మ్. హ్మ్.